నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. మా డైరీ నేమ్ వచ్చేసి బాబీ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి ఉంటాయండి. రైతు సోదరులకి ఎవరికన్నా గేదెలు కావాలంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే వివరాలు చెప్పడం జరిగిద్ది. ఈసారి ఒకసారి ఒక్కొక్క గేదెని లైవ్లో వివరించడం జరిగిద్ది, చూడండి. ఈ గేదె వచ్చి రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు అవుద్దండి. దీని ధర వచ్చి లక్ష అరవై వేలుగా చెప్తున్నాం. ఇది రెండో ఈతండి. రోజు మీద పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు పాలు అవుద్దండి ఇది. దీని ధర లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నాం. ఇది రెండో ఈతనండి. ఇంకా డెలివరీ అవ్వడానికి వారం రోజులు టైం ఉంది. రెండో ఈత. దీని ధర లక్ష నలభై వేలుగా చెప్తున్నాం అండి. ఇది రెండో ఈతనండి. అన్నీ వారం రోజుల్లో డెలివరీ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. దీని ధర వచ్చి లక్ష యాభై వేలుగా చెప్తున్నాం. ఇది రెండో ఈతనండి. దీని ధర వచ్చి లక్ష నలభై వేలు చెప్తున్నాం అండి. ఇది రెండో ఈతనండి. డెలివరీ అవ్వడానికి ఇంకా వారం రోజులు టైం ఉంది. దీని ధర వచ్చి లక్ష నలభై వేలుగా చెప్తున్నాం. ఇది రెండో ఈతనండి. డెలివరీ అవ్వడానికి ఇంకా వారం రోజులు టైం ఉంది. దీని ధర వచ్చి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నాం అండి. అడగొచ్చు గేదెల్ని, మేము చెప్పడం చెప్తున్నాం కానీ బార్గెనింగ్ ఉంటుంది. దీని ధర వచ్చి లక్ష ఎనభై వేలు చెప్తున్నాం అండి. ఇంకా వారం రోజులు డెలివరీ అవ్వడానికి టైం ఉంది. ఇది వచ్చి రెండో ఈత అండి. ఇంకా డెలివరీ అవ్వడానికి పది రోజులు టైం ఉందండి. దీని ధర వచ్చి లక్ష అరవై వేలుగా చెప్తున్నాం. ఇది డెలివరీ అవ్వడానికి ఇంకా వారం రోజులు టైం ఉందండి. దీని ధర వచ్చి లక్ష అరవై వేలు చెప్తున్నాం అండి. ఇది వచ్చి రెండో ఈత అండి. డెలివరీ అవ్వడానికి ఇంకా వారం రోజులు టైం ఉంది. ఇది లక్ష అరవై వేలు చెప్తున్నాం అండి. చెప్పడం కూడా కాదు, బార్గెనింగ్ ఉంటుందండి, అడగొచ్చు. మా దగ్గర రోజు మీద పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అమ్మకానికి ఉంటాయి. ఒకసారి చెప్తున్నాం, మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట హైవే పక్కన ఉంటుందండి మన సెట్టు. జగ్గంపేట వచ్చి ఫోన్ చేస్తే లొకేషన్ పెట్టడం జరిగిద్ది. ఒకసారి మళ్ళీ గేదెలు చూడండి వరుసగానే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, బాబీ dairyfarm వాళ్ళు పంపించారండి జగ్గంపేట రాజమండ్రి దగ్గర నుంచి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు అని చెప్తున్నారు. ముందైతే మాట్లాడి చూసారు కదా, రేట్లు కూడా చెప్పారు. ప్రతి గేదెది కూడా రేట్లు అనేది చెప్పారు, చెప్పడం చెప్పారు. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందని కూడా బాబీ dairyfarm వల్ల చెప్పడం జరుగుతుంది. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి అని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. రెండో ఈత మూడో ఈత గేదెలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారండి. మొత్తం కూడా వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయంట. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెళ్ళండి. రేట్లు అయితే స్టార్టింగ్ అయితే చెప్పారు కదా, అవైతే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. మీకు ఒకవేళ తెలియకపోతే మాత్రం మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ ఫార్మర్కి అవగాహన వచ్చి ఉంటుంది కాబట్టి ఒక గేదెని చూడగానే దానికి ఎంత రేటు మనం పెట్టాలి, అది ఎన్ని లీటర్ల వరకు పాలిస్తుంది, అది ఎన్నో ఈత అయి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా తెలుసుంటాయి. కాబట్టి ఎప్పుడైనా ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన రైతుని పక్కన తీసుకుని వెళ్ళి రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చెక్ చేసుకోండి. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా అక్కడ ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే గేదెలు లోడ్ చేసుకోండి. ప్రతి వీడియోలో చెప్పేది కూడా అదే, మీకు కంపల్సరీ కూడా అక్కడ పాలు చెక్ చేసుకోండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు కంపల్సరీ అక్కడ పాలు చెక్ చేసుకోండి. రెండు పూటలు ఉదయం సాయంత్రం. అక్కడ ఉండడానికైతే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి బాబీ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించడం జరిగింది. వీడియో పైన నెంబర్ ఉంది, మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటని చూసుకున్న తర్వాతనే నేరుగా అయితే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామన్నారు. తీసుకునే మీరు తీసుకునే గేదెల కెపాసిటీ బట్టి అక్కడ వెహికల్స్ ఉంటాయంట. అదైతే మీరు డైరెక్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎన్ని ఎన్ని గేదెలు తీసుకుంటే ఫామ్ యొక్క దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఉంటుంది ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా కూడా. అదైతే మీరు నేరుగా మాట్లాడుకోండి. వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా ఉంటాయంట. అవి కూడా చూసుకోండి ఒకసారి జాగ్రత్తగా. అన్ని చూసుకున్న తర్వాతనే కంగారు పడకుండా లోడ్ అయితే చేసుకోవచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే జాగ్రత్తగా తెలిసిన రైతుని పక్కన తీసుకుని వెళ్ళి కొనుగోలు చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.